హలో ఆల్, చిన్నపిల్లలకి ఎగ్స్ ఎప్పటి నుంచి అలవాటు చేయాలి అంటే ఎయిట్ మంత్స్ నుంచి పెట్టుకోవచ్చు అండి బేబీస్కి అయితే. కాకపోతే ఎలా పెట్టాలి ఏంటి అని నేను వీడియోలో మీకు చెప్తాను. ముందు ఒక బౌల్లోకి వన్ స్పూన్ వరకు నెయ్యి, కొంచెం జీరా, క్యారెట్ తురుము కూడా వేసుకొని బాగా కలుపుకున్నాక ఆలు తురుము కూడా వేసుకొని మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. పచ్చివాసన పోయాక ముందుగా నానబెట్టుకున్న త్రీ టేబుల్ స్పూన్ వరకు అటుకులు కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత టూ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఒకవేళ మీకు మధ్య మధ్యలో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి అనిపిస్తే యాడ్ చేయండి. ఇలా సాఫ్ట్ కుక్ అవుతున్నప్పుడు మీరు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. వన్ ఇయర్ ఎబో పిల్లలు ఉంటే ఇలా సాఫ్ట్ కుక్ అయితే స్టవ్ ఆఫ్ చేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని మనం ఏదైతే కుక్ చేసుకున్నామో పిల్లలు తినేంత వరకు వేసుకొని తర్వాత ఒక బాయిల్ ఎగ్ తీసుకొని ఫస్ట్ అయితే బేబీస్కి ఎల్లోనే అలవాటు చేయండి. మొత్తం ఎగ్ ఇప్పుడే పెట్టకండి, ఎందుకంటే స్కిన్ ఎలర్జీ అలా వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ ఎల్లోనే అలవాటు చేసిన తర్వాత వన్ ఇయర్ తర్వాత బాయిల్ ఎగ్ మొత్తం పెట్టండి. మా పాపకైతే ఫస్ట్ ఎల్లోనే అలవాటు చేశానండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ చిన్నారులకి తినిపియండి, చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.